ఆ జిల్లా బీజేపీలో వర్గపోరు నివురుగప్పిన నిప్పులా కొనసాగుతూ వస్తోందా? ఓ ఎంపీ మరో సీనియర్ నేత మధ్య ఎన్నో ఏళ్లుగా ఈ వర్గపోరు కొనసాగుతోందా? ఆ సీనియర్ నేతకు దక్కాల్సిన ఎంపీ టికెట్ పార్టీలో కొత్తగా చేరిన మహిళా నేతకు కేటాయించడమే ఆ లడాయికి కారణమా? క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకునే ఆ జాతీయ పార్టీలో కొనసాగుతున్న ఆ కోల్డ్ వార్ రాష్ట్ర అధ్యక్షుడి సమక్షంలోనే బయటపడిందా? ఎవరిపై చర్యలు తీసుకోవాలో తెలియక అధిష్టానం తల పట్టుకుందా? ఇంతకీ ఏదా జిల్లా? అంతర్గత పోరుకు తెరలేపిన ఆ నేతలెవరెవరు? Watch the story.
Palamuru బీజేపీలో కోల్డ్ వార్. పార్లమెంటు ఎన్నికల నుంచి రగులుతున్న కుంపటి. డీకే అరుణ, శాంతికుమార్ వర్గాలుగా విడిపోయిన పార్టీ. బీజేపీలో రెడ్డి వర్సెస్ బీసీ అంటూ ప్రచారం. క్రమశిక్షణకు పెద్దపీట వేసే భారతీయ జనతా పార్టీకి సంబంధించి పాలమూరులో ఇటీవల జరుగుతున్న అనూహ్య పరిణామాలు కలకలం సృష్టిస్తున్నాయి. Mahabubnagar M P D K Aruna, B J P రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ మధ్య ఉన్న విభేదాలు కొత్తగా ఎన్నికైన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సాక్షిగా బహిర్గతమై భగ్గుమన్నాయి. కొత్తగా పార్టీ రాష్ట్ర పగ్గాలు చేపట్టిన జోష్లో రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మహబూబ్నగర్ జిల్లా పర్యటనకు విచ్చేశారు. ఆయనకు జిల్లా పార్టీ ముఖ్య నేతలందరూ ఘన స్వాగతం పలికారు. ఇంతవరకు బాగానే ఉంది కానీ అధ్యక్షుడి సమక్షంలో జరిగిన బహిరంగ సమావేశమే అంతర్గత పోరుకు వేదికైంది. ఈ రచ్చే ఇప్పుడు రాష్ట్ర బీజేపీలో తీవ్ర చర్చకు దారితీసిందట. రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు పాల్గొన్న సమావేశంలో రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ స్టేజ్ పైకి వస్తుండగా డీకే అరుణ వర్గీయులు శాంతికుమార్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. అంతేకాదు, ఎంపీ డీకే అరుణ సైతం వేదికపై ఉన్న శాంతికుమార్ను ఉద్దేశించి పరోక్షంగా మాట్లాడిన మాటలు పార్టీలో చిచ్చు రాజేశాయట. ఈ ఘటనతో మనస్తాపానికి గురైన శాంతికుమార్ స్తబ్దుగా ఉన్నారట. కానీ ఆయన అనుచరులు మాత్రం ఆగ్రహంగా ఉన్నారన్న చర్చ జోరందుకుంది. పార్టీలో ఎప్పటినుంచో కొనసాగుతున్న శాంతికుమార్పై ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములే వాడి అన్నట్టు డీకే అరుణ వర్గం వ్యవహరించడం పట్ల జిల్లా బీజేపీ శ్రేణులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు చెప్తున్నారు. ఈ క్రమంలో బీసీ వాదం తెరపైకి రాగా పార్టీ శ్రేణుల్లో అయోమయం నెలకొందట. రాష్ట్ర అధ్యక్షుడి సమక్షంలోనే జరిగిన ఈ ఘటన రానున్న స్థానిక ఎన్నికల వేళ నష్టం వాటిల్లే అవకాశం ఉందని గ్రామ, మండల, పట్టణ స్థాయి నాయకుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో జరిగిన పరిణామాలపై ఇటు జిల్లా, అటు రాష్ట్ర పార్టీ శ్రేణులు భిన్న స్వరాలు వినిపిస్తున్నాయట. పార్లమెంటు ఎన్నికల్లో డీకే అరుణను ఓడించేందుకు శాంతికుమార్ కుట్ర చేశారట.
అందుకే ఆయనపై చర్యలు తీసుకోవాలని ఆమె వర్గీయులు డిమాండ్ చేస్తున్నారట. అలాగే ఎన్నికల సమయంలో బీజేపీకి పనిచేయకుండా రాజీనామా చేసిన వారిని ఆయన సమావేశానికి తీసుకొచ్చారని దీనిపై సమాధానం చెప్పాలన్నారు. తాము ఎవరి వర్గం కాదని పార్టీకి రాజీనామా చేసిన వారు సమావేశానికి రావడంతో ప్రశ్నించినట్లు కొందరు చెప్తున్నారు. ఇదే క్రమంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో నారాయణపేట, మక్తల్, గద్వాలలో డీకే అరుణ తన కుటుంబ సభ్యుల కోసం బీజేపీ అభ్యర్థులకు వ్యతిరేకంగా పనిచేశారని, ఆమె అవకాశవాద రాజకీయ పోకడలతో విసిగి ఇద్దరు ముగ్గురు నేతలు పార్టీని వీడారని ఇటు శాంతికుమార్ వర్గీయులు ఆరోపిస్తున్నారు. అయితే డీకే అరుణ, శాంతికుమార్ మధ్య వర్గపోరు చాలా కాలంగా కొనసాగుతూ వస్తోంది. ఇందుకు ప్రధాన కారణం బీజేపీ నుంచి రెండు దఫాలుగా ఎంపీ టికెట్ ఆశించిన శాంతికుమార్కు ఆ టికెట్ దక్కలేదు. దీంతో ఈ రెండుసార్లు కూడా పార్టీ టికెట్ డీకే అరుణకు వరించింది. ఇదే ఈ ఇద్దరి మధ్య వర్గపోరుకు కారణమైందట. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున గద్వాల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా డీకే అరుణ పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆమెకు గద్వాలలో పరాజయం ఎదురైంది. అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల క్రమంలో ఆమె రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికలకు ముందు బీజేపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో జరిగిన ఎంపీ ఎన్నికల్లో ఆ పార్టీ తరపున మహబూబ్ నగర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఈ ఎన్నికల్లో ఆమెతో పాటు శాంతికుమార్ కూడా ఎంపీ టికెట్ ఆశించారు. బీజేపీని గెలిపించాలని పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆయన ఫోటోతో కూడిన ఫ్లెక్సీలు వెలిశాయి. పోటీగా డీకే అరుణ వర్గం కూడా ఆమె ఫోటోలతో ఫ్లెక్సీలు పెట్టారు. ఇలా అప్పటి నుంచే ఇద్దరు నేతల మధ్య కోల్డ్ వార్ మొదలైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎన్నికల్లో సైతం ఇద్దరూ టికెట్ ఆశించారు. బీజేపీ అధిష్టానం మరోసారి డీకే అరుణ వైపు మొగ్గు చూపగా ఆమె పోటీ చేసి గెలుపొందారు. ఇలా రెండు పర్యాయాలు శాంతికుమార్కు టికెట్ వచ్చినట్టే వచ్చి చివర్లో చేజారింది. దీంతో టికెట్ దక్కని శాంతికుమార్ తనను ఓడించేందుకు కుట్ర చేశారని రాష్ట్ర అధ్యక్షుడు ముందే ఈ విషయాన్ని వెల్లడించారు. దీంతో ఈ ఇద్దరి మధ్య కొనసాగుతున్న వర్గపోరు ఒక్కసారిగా వెలుగుచూసింది. ఇటీవల మహబూబ్నగర్లో బీజేపీ నిర్వహించిన కార్యకర్తల సమావేశం రసాభాసగా మారి రెండు వర్గాలుగా విడిపోయిన ఎంపీ డీకే అరుణ, శాంతికుమారి అనుచరులు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఎదుటే బాహాబాహికి దిగారు. శాంతికుమార్ను వేదికపైకి రాకుండా డీకే వర్గం ప్రయత్నించడంతో పాటు గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ప్రతిగా శాంతికుమార్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ ఆయన అనుచరులు నినదించారు. ఈ క్రమంలో పలువురు నాయకులు కలుగజేసుకుని గొడవ సద్దుమణిగించారు. ఆ తర్వాత డీకే అరుణ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో పార్టీని ఓడించేందుకు పనిచేశారని, వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని పరోక్షంగా శాంతికుమార్ను ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షుణ్ణి కోరారు. ఈ పరిణామాలతో పాలమూరు జిల్లా బీజేపీ రెండుగా చీలిపోయిందన్న టాక్కు తెరలేచింది. దీంతో జిల్లా బీజేపీలో బీసీ, రెడ్డి సామాజిక వర్గాలుగా పార్టీ నాయకులు చీలిపోయారన్న ప్రచారం సైతం జోరుగా సాగుతోంది.
పార్టీలో లోటుపాట్లు, నేతల మధ్య విభేదాలపై అంతర్గత వేదికలపైనే చర్చించుకోవటం, సమస్యలను పరిష్కరించుకోవటం బీజేపీకి ఆనవాయితీగా వస్తోంది. రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత రామచంద్రరావు తొలిసారి చేపట్టిన జిల్లా పర్యటనలో నేతల మధ్య అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో కొత్త సాంప్రదాయానికి తెరలేపారని, ఇది మంచి పద్ధతి కాదని మండిపడుతున్నారట. ఇలాంటివి ఆదిలోనే కట్టడి చేయాలని, లేకుంటే మరిన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారట. స్థానిక ఎన్నికల వేళ పార్టీకి నష్టం వాటిల్లేలా ప్రస్తుత పరిణామాలు ఉన్నాయని పార్టీ అధిష్టానం దృష్టి సారించి సమస్య సద్దుమణిగేలా చూడాలని జిల్లా బీజేపీ శ్రేణులు కోరుతున్నారట. ఈ తాజా వ్యవహారంతో బీజేపీ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో, పార్టీని ఎలా గాడిన పెడుతుందో వేచి చూడాల్సిందే.